అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి episode one zero eight. Note: కథలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. వైవిక్ క్యారెక్టర్ కొన్ని ఎపిసోడ్స్ వరకు ఇలానే ఉంటుంది. అది ఎందుకో మనకి తర్వాత ఎపిసోడ్స్లో వైవిక్ మాటల్లోనే మనకి తెలుస్తుంది. అండ్ అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి. మీకు గుర్తుందో లేదో కానీ ఈ స్టోరీ స్టార్టింగ్లో అర్జున్ క్యారెక్టర్ని కూడా ఇలాగే తిట్టుకునేవాళ్ళు. కానీ తర్వాత అర్జున్కి పెద్ద ఫ్యాన్స్ అయిపోయారు, నాకు నమ్మకం ఉంది. తర్వాత తర్వాత వైవిక్కి కూడా మీరందరూ ఫ్యాన్స్ అయిపోతారు. అంటే స్టోరీ నేను డిజైన్ చేసుకున్నప్పుడు నేను కూడా వైవిక్ గాడికి పెద్ద ఫ్యాన్ అయిపోయాను, అందుకే చెప్తున్నాను. అదేం చేసిందో తెలుసా బావా? భూమి తలకి దెబ్బ తగలడానికి కారణం తనే అంది సవిషిత కోపంగా. కాదు వైవిక్, నేను కాదు, భూమి పడిపోవడానికి కారణం నా ఫ్రెండ్, కానీ కావాలనే సవిషిత నిందని నా మీదకి వేస్తుంది అంటూ ఏడుస్తూ వైవిక్ని హగ్ చేసుకుంది సియా. ఆ మాటలకి సవిషితతో పాటు గగన్, భూమి కూడా షాక్ అయ్యారు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు తప్పు తప్పుగా చెప్తున్నావు? నేను పడిపోవడానికి కారణం నువ్వే కదా, నువ్వే నా జుట్టు పట్టుకున్నావు, మళ్ళీ ఇప్పుడు అబద్ధం చెప్తున్నావా? సీరియస్గా అరుస్తూ ఉంది భూమి. చూసావా వైవిక్, నువ్వు ఉన్నప్పుడే వీళ్ళిద్దరూ నా మీద ఎంత దౌర్జన్యం చేస్తున్నారో. కావాలంటే ఆ టైంలో మా క్లాస్లో కొంతమంది ఉన్నారు, నువ్వు ఎవరినైనా అడుగు అంది సియా ఏడుపు నటిస్తూ. ఆగవే, అయిపోయావు నువ్వు అంటూ ఇందాక తనకి కాల్ చేసిన ఇందిరా అనే అమ్మాయికి కాల్ చేసింది సవి. హలో సవిషిత, చెప్పు అంది ఇందిరా. ఫోన్ సవిషిత చేతిలో నుంచి తీసుకొని స్పీకర్ ఆన్ చేశాడు వైవిక్. ఇందాక నువ్వు నాకు కాల్ చేసావు కదా, భూమి కింద పడిపోయింది అని, తను పడిపోవడానికి కారణం సియానే కదా అడిగింది సవి. హే సవిషిత, భూమి పడిపోవడానికి కారణం సియా కాదు, శ్రేయ. అయినా ఇందాక కూడా నేను అదే కదా చెప్పాను అంది ఇందిరా. ఇందిరా మాటలు విన్న భూమి, సవిషిత ఇద్దరూ షాక్ అయ్యారు. ఏయ్, మర్యాదగా నిజం చెప్పు, లేదంటే చంపేస్తాను అంటూ ఉండగానే కాల్ కట్ చేశాడు వైవిక్. చెవులు దొబ్బేశాయా నీకు? సియాకి శ్రేయాకి కూడా తేడా తెలీదా? ఎంతసేపు ఎందుకు తనని నిందిస్తూ ఉంటావు అడిగాడు వైవిక్. అన్నయ్య, ఇందిరా తప్పు చెప్తుంది, సియా కావాలని నన్ను రెచ్చగొట్టింది. నేను తన మాటలు పట్టించుకోకుండా బయటికి వెళ్తుంటే నా జుట్టు పట్టుకొని వెనక్కి లాగింది. ఆ క్రమంలోనే నేను పడిపోయాను చెప్పింది భూమి. స్టాప్ it భూమి, నువ్వు కూడా సవిషితతో పాటు చేరి తన మీద నిందలు వేస్తున్నావా?
అయినా ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీలవుతారు అంటారు. నువ్వు చిన్నప్పటి నుంచి దీంతో సావాసం చేస్తున్నావు కదా, దానిలాగే తయారవుతున్నావు. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం అస్సలు బాగోదు సవిషిత అంటూ తన వైపు సీరియస్గా చూస్తూ చెప్పాడు వైవిక్. రే, నిజమేంటో తెలుసుకోకుండా మాట్లాడుకు అన్నాడు గగన్ కూడా అంతే సీరియస్గా. నిజమేంటో ఇక్కడ రెండు నిమిషాల ముందే మనం ముందే బయటపడింది కదా గగన్, ఇంకా ఏం తెలుసుకోవాలి అడిగాడు వైవిక్ సీరియస్గా. లేదు, నాకెందుకో సియా మీదే డౌట్గా ఉంది అన్నాడు గగన్. నీ చెల్లిని సమర్థించుకోవద్దు గగన్, అది మంచి పద్ధతి కాదు అంటూ సియా వైపు చూస్తూ, ఎవరు ఏం చెప్పినా నేను నమ్మను సియా, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు అంటూ తన కన్నీళ్లు తుడిచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైవిక్. సియా గగన్ వైపు, సవి వైపు, భూమి వైపు చూస్తూ పొగరుగా ఒక నవ్వు నవ్వి అక్కడి నుంచి తన ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళిపోయింది. వైవిక్ అన్న మాటలే తలుచుకుంటూ ఏడుస్తూ, అన్నయ్య నేను ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపో అంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది సవిషిత. వైవిక్ అన్ని హద్దులు దాటేశాడు. సియా ఎలాంటిదో వాడికి అర్థం కావట్లేదు. కానీ మధ్యలో సవి బాధపడుతుంది గగన్. పాపం ఇందాక కూడా అన్నయ్య వచ్చి కనీసం తనని పలకరించలేదు అని చాలా బాధపడింది. అందుకే అది కాలేజ్ నుంచి ఆఫీస్కి వచ్చింది చెప్పింది భూమి. నాకు అర్థమైంది భూమి, కానీ ఇందులో మనం ఏం చేయలేం. అదే నేను బాధపడాల్సి వస్తుంది. ఇటు వైవిక్ని మార్చలేకపోతున్నాను, సవిషితాన్ని కూడా మార్చలేకపోతున్నాను అన్నాడు గగన్ బాధగా. బాధపడకు గగన్, ఏదో ఒక వే దొరుకుతుంది అంది భూమి ధైర్యం చెప్తూ. ఇక్కడ ఒక అరగంటకి ఇంటికి చేరుకుంది సవి. అదేంటే ఇంత తొందరగా ఇంటికి వచ్చేసావు? కూతురి వైపు చూస్తూ అడిగింది జాను. అంటే కాలేజ్ హాఫ్ డే అయితే హాఫ్ డే ఊరంతా తిరిగి రమ్మంటావా? కోపంగా అరిచింది తల్లి మీద. ఇప్పుడు నేనేమన్నానని నా మీద ఇలా అరుస్తున్నా? ప్రశ్నార్థకంగా అడిగింది సవి వైపు చూస్తూ. నువ్వేమంటావు తల్లి, నన్ను నాకేం మనసు బాలేదు అంది సవిషిత. ఏమైందమ్మా అడిగారు భానుమతి గారు. ఏం లేదు నానమ్మ, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నేను కొంచెం సేపు పడుకుంటా అంది సవి పైకి లేచి తన రూమ్ వైపు వెళ్తూ. ఆయిల్ మసాజ్ చేయనా అడిగింది జాను. వద్దు మమ్మీ అంటూ తన రూంలోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకొని మంచం మీద వాలి అప్పటి వరకు ఆపుకున్న కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. ఎందుకు బావా, ఎందుకు నీకు నా ప్రేమ అర్థం కాదు? ఎందుకు ఎప్పుడు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటావు? నేను చచ్చిపోతే అయినా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావా అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది సవిషిత.
అలా ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. గగన్ భూమిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి తిరిగి ఆఫీస్కి వెళ్ళాలి అనిపించక అర్జున్కి మెసేజ్ చేసి అక్కడి నుంచి నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడు. హాల్లోనే మాట్లాడుకుంటూ ఉన్నారు సహస్ర ఇంకా లలిత గారు. లలిత గారు లోపలికి వస్తున్న మనవడి వైపు చూస్తూ, అదేంట్రా అప్పుడే ఇంటికి వచ్చేసా? నానమ్మ అది కొంచెం వర్క్ చేయాలి అనిపించట్లేదు, అందుకే ఇంటికి వచ్చేసాను అంటూ అక్కడే కూర్చున్న తల్లి ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు గగన్. ఏమైంది కన్నయ్య? అడిగింది సహస్ర కొడుకు తల నిమురుతూ. ఏం లేదమ్మా అంటూ తల్లి ఒడిలోనే కొంచెం సేపు పడుకొని లేచి, నాకు తెలిసి ఈ పాటికి వైవిక్ ఇంటికి వచ్చేసుంటాడు, నేను ఒకసారి మధు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి తిరిగి మధు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాడు. హాయ్ గగన్, ఏంట్రా ఈ మధ్య అస్సలు రావడం పూర్తిగా మానేసా? అడిగింది మధు గగన్ వైపు చూస్తూ. అలా ఏం లేదత్తా, కొంచెం ఆఫీస్లో వర్క్ ఎక్కువైపోయింది, సో అది చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి సరిపోతుంది అన్నాడు గగన్. హాయ్ గగన్, ఎలా ఉన్నా? నవ్వుతూ అడిగారు సుధాగారు. నేను బాగున్నా అమ్మమ్మ నవ్వుతూ సమాధానమిచ్చాడు గగన్. అత్త, వైవిక్ గాడు ఇంటికి వచ్చేశాడా? వాడు వస్తే నువ్వు వచ్చావని తెలిసినా ఇంతసేపటి వరకు లోపలే ఉంటాడా చెప్పు? ఎప్పుడో బయటికి వచ్చేస్తాడు కదా. లేదు, వాడింకా బయటికి రాలేదు అన్నారు సుధాగారు. అవునా అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు వైవిక్. ఏరా ఇప్పుడు ఎలా ఉంది? మావయ్యకి బాలేదు అని మెసేజ్ చేశావంట, ఏమైందిరా అడిగాడు వైవిక్. నేను నీతో మాట్లాడాలి వైవిక్ సీరియస్గా లేచి నిలబడి చూస్తూ చెప్పాడు గగన్. సరే పద, నా రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ గగన్ని తీసుకుని వెళ్ళిపోయాడు వైవిక్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.